Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో మనము యాషారు గ్రంథము 31వ అధ్యాయములోని రాయబడిన విషయాల గురించి తెలుసుకుందాం. గతంలోనే యాషారు గ్రంథం గురించి అనేకమైన వీడియోస్ చేయటం జరిగింది. అవన్నీ కూడా I కార్డ్స్లోను, ఎంటైటిల్స్లోను, డిస్క్రిప్షన్లోను, అలాగే ఫస్ట్ కామెంట్లోను వాటి యొక్క లింక్స్ ఇస్తాం. వాటిని కూడా మీరు ఆ యొక్క చూసే ప్రయత్నము చేయండి. ఇకపోతే ప్రియులారా, ఇంతకుముందు గడిచిన వీడియోల్లో చాలా విషయాల గురించి మనం తెలుసుకున్నాం. ఏదైనా తోటలో ఆదాము హవ్వలకు దేవుడు కుట్టించి ఇచ్చిన చర్మపు చొక్కాయలు తర్వాత కాలంలో ఎవరు వాడారు, అలాగే అబ్రహాము యొక్క అగ్నిగుండ ప్రవేశము చేయాల్సిన అవసరత ఎందుకు ఏర్పడింది, ఏశావు నిమ్రోదును ఎందుకు చంపాడు, ఈ విషయాలన్నీ కూడా గడిచిన చాప్టర్స్లో అలాగే వీడియోస్లో మనము కవర్ చేస్తాం. అయితే 31వ అధ్యాయంలోనికి ఇప్పుడు వచ్చాం. ఆ విషయాలు మనం తెలుసుకున్నాం. దానికంటే ముందు Jesus Christ is coming very soon అని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, ఇక విషయము ఏమిటంటే, మరి లాబాను యాకోబుకి వాగ్దానం చేస్తాడు, 7 సంవత్సరాలు నువ్వు నా మందలను మేపినట్లయితే నా చిన్న కుమార్తెను నీకు ఇచ్చి వివాహం చేస్తానని. అయితే లాబాను మరి అడిగినట్లే యాకోబు 7 సంవత్సరాలు లాబాను దగ్గర మరి పని చేయటం జరుగుతుంది. అది 7 సంవత్సరాలు గడిచిన తర్వాత లాబాను ఏం చేస్తాడంటే వివాహానికి సిద్ధపరిచి ఏర్పాట్లు చేస్తాడు. అయితే ఒక విందును కూడా అతడు ఏర్పాటు చేయటం జరుగుతుంది. అయితే ఆ రోజు అతడు చేసిన పని ఏమిటంటే, రాత్రి సమయంలో మరి ఇంటి దగ్గర ఉన్న లైట్స్ అన్నిటినీ కూడా అతడు తీసివేస్తాడు. మరి ఎందుకు లైట్లు తీసేస్తా ఉన్నాడు అనేది యాకోబుకి అర్థం కాక అడిగినప్పుడు, లేదు, ఇది ఈ యొక్క దేశం యొక్క సాంప్రదాయము, మరి వివాహ గడియల్లో ఇవన్నీ జరుగుతూ ఉన్నప్పుడు లైట్లు ఉండకూడదు, మా దేశపు సాంప్రదాయం అని చెప్తాడు. అయితే అక్కడికి వచ్చిన గెస్ట్ ఎవరైతే ఉన్నారో వారిలో చాలా మందికి తెలుసు లాబాను ఏం చేయబోతా ఉన్నాడని. అయితే వాళ్ళందరూ కూడా మరి తింటా ఉన్నారు, త్రాగుతా ఉన్నారు, విచిత్రమైన శబ్దాలు చేస్తూ విచిత్రమైన పాటలతో యాకోబు వైపు చూసి ఆ శబ్దాలన్నీ కూడా వారు చేస్తూ ఉన్నారు. అయితే యాకోబుకు అర్థం కాదు ఎందుకు ఈ శబ్దాలన్నీ చేస్తూ ఉన్నారని. అయితే యాకోబు సర్ది చెప్పుకున్నాడు, బహుశా ఈ దేశపు యొక్క సాంప్రదాయము ఏదో అయి ఉంటుందని సర్ది చెప్పుకున్నాడు. అయితే గదిలోనికి లాబాను యాకోబుకి ఇస్తానని చెప్పిన రాహేలును కాకుండా పెద్ద కుమార్తె అయిన లేయానిచ్చి లోపలకు పంపించడం జరుగుతుంది. అయితే తెల్లవారిన తర్వాత, వెలుతురు వచ్చిన తర్వాత యాకోబు చూస్తే పక్కనున్నది రాహేలు కాదు, లేయా. అప్పుడు ఆగ్రహం తెచ్చుకొని లాబానును ప్రశ్నించారు యాకోబు, ఏంటి నువ్వు నాకు చేసిన పని ఏంటి, నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, బిడ్డ మరి మా దేశపు సాంప్రదాయం ప్రకారము పెద్ద కుమార్తెను వివాహం చేయకుండా చిన్న కుమార్తెను ఇవ్వటం కుదరదు, కాబట్టి ఇట్లా చేశాను. నీకు నా ఆ అమ్మాయి కూడా కావాలంటే ఇంకో 7 సంవత్సరాలు నా దగ్గర పని చేయని చెప్పినప్పుడు మరి దానికి కూడా యాకోబు అంగీకరిస్తాడు. అలాగే మరి రాహేలును కూడా వివాహం చేసుకుంటాడు. అయితే రాహేలుకు మరి గర్భము తెరవబడిన కారణంగా ఆమె యెహోవాను వేడుకొనగా దేవుడు యోసేపును ఆమెకు మరి బహుమానంగా ఇచ్చిన ఘట్టము అక్కడ నమోదు చేయబడింది. అయితే ప్రియులారా, మరి ఈ రాహేలును కూడా యాకోబు వివాహం చేసుకున్నాడు. అప్పటికే అతడు మరి లాబాను దగ్గరకు వచ్చి 14 సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత రిబ్కా తన దగ్గర ఉన్న కొంతమంది దాస దాసి జనాన్ని యాకోబు దగ్గరకు పంపించి యాకోబు యొక్క యోగక్షేమాలు తెలుసుకోమని పంపిస్తుంది. వారు యాకోబు దగ్గరకు వచ్చారు, విషయాలన్నీ కూడా కనుక్కున్నారు. అంత మాత్రమే కాక రిబ్కా యాకోబును తిరిగి కనానుకు వచ్చేయవలసిందిగా చెప్పిన సమాచారాన్ని కూడా తీసుకొచ్చారు. అయితే యాకోబు ఈ మాటలు విని రిబ్కా మరి సూచించిన విధముగా తిరిగి తన తండ్రి వద్దకు కనానుకు వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాడు. అయితే అప్పుడు లాబాను అడ్డుపడి, ఏంటిది, నేను నిన్నే నమ్ముకుని ఉన్నాను కదా, నా మందలన్నీ కూడా నీకు అప్పచెప్పాను కదా, మరి నీవు ఇప్పుడు నాకు అన్యాయము చేసి వెళ్ళిపోతావా అని మరి యాకోబును అడ్డుకునే ప్రయత్నం చేసినప్పుడు యాకోబు, మరి నేను నీ మందలను మేపుతా ఉన్నాను కరెక్టే, రోజు రోజుకి నువ్వు ధనవంతుడు అయిపోతా ఉన్నావు తప్ప మరి నాకు పెద్దగా వచ్చిందేమీ లేదు అని లాబానుతో చెప్పినప్పుడు అతడు యాకోబుతో ఒక నిబంధన చేస్తాడు. ఈ రోజు నుండి మేకల మందనైతేనేంటి, పశువుల మందనైతేనేంటి, దాని అన్నింటినీ కూడా సెపరేట్ చేద్దాం, నా మందలను కూడా నువ్వే మేపు, వాటికి నేను జీతం ఇస్తాను, నీ మందలను కూడా నువ్వు మేపుకో అని అతడితో ఒడంబడిక చేసుకున్న తర్వాత యాకోబు ఆ రకంగా చేయసాగాడు. ఇంకొన్ని సంవత్సరాలు లాబాను దగ్గరే ఉండసాగాడు. అయితే దేవుడు అత్యధికముగా యాకోబును దీవించాడు, ఆశీర్వదించాడు. మరి యాకోబు మరి ఎటువంటి మందలను దేవుడిచ్చాడంటే చాలా చూడటానికి చాలా అందముగా, అట్రాక్టివ్గా, ఇంకా చెప్పాలంటే చాలా ప్రొడక్టివ్ నేచర్ ఉండేటటువంటి పశువులను, లేకపోతే అటువంటి క్వాలిటీ పశువులు అయితేనేంటి, మందలైతేనేంటి, అంతకు ముందెప్పుడు కూడా ప్రజలు చూడనటువంటి ఒక క్వాలిటీ బ్రీడ్ని మరి యాకోబుకు దేవుడు ఇవ్వటం జరిగింది. అయితే ఆ దేశపు జనాల్లో చాలా మంది యాకోబు దగ్గర ఉన్న మందలను చూసి ఆశ్చర్యపోయేవారు, ఇటువంటి మందలను మేము ఎప్పుడు కూడా చూడలేదని. అయితే యాకోబు దగ్గర ఉన్న మందలు ఎంత విలువ చేసేవంటే ప్రజలు చాలా మంది యాకోబు దగ్గరకు వచ్చి ఒక దాసుణ్ణి కానీ దాసిని కానీ, అంటే ఒక మనిషిని మరి యాకోబుకిచ్చి ఒక పశువును పట్టుకెళ్ళేవారు. అర్థమైంది కదండి. అప్పట్లో ఎక్స్చేంజ్ చేసుకునేవారు, బార్టర్ సిస్టమ్ అంటారు తెలుసు కదా. అంటే యాకోబు దగ్గర ఉన్న ఒక పశువు దాని లేకపోతే ఒక మేక గొర్రె, దాని యొక్క వాల్యూ ఎంతంటే ఒక మనిషిని దాసిగా ఇచ్చి లేకపోతే దాసుడుగా ఇచ్చి మందలోని వారికి నచ్చిన ఒక పశువుని వారు పట్టుకుని వెళ్ళిపోయేవారు. మరి అంతటి ఆ యాకోబుకున్న పశు సంపద అంతటి విలువైనది ఆ రోజుల్లో అని యాషారు గ్రంథం తెలియజేస్తుంది. మరి ఈ రకంగా జరిగేటోకి చాలా మంది రావటము, మరి దాసదాసి జనాలను ఇవ్వటము, విలువైన వస్తువులు, అత్యధికమైన విలువైన వస్తువులు యాకోబుకి ఇచ్చి తన మందలలోని పిల్లలను తీసుకెళ్లటం ద్వారా యాకోబు మరి షార్ట్ అప్ టు రిచెస్, అద్భుతమైన ధనవంతుడిగా యాకోబు మారిపోవటం జరిగింది. అయితే ప్రియులారా గమనించండి, చాలా గొప్పవాడైపోయాడు యాకోబు. అయితే లాబాను కుమారులు ఈ విషయాన్ని చూసి ఈర్ష చెంది, మా తండ్రి మరి దయ వలనే, లేకపోతే మా తండ్రి అతనికి ఇచ్చిన అవకాశము వలనే మా తండ్రి ఆస్తిలోనిది అతను తీసుకుని గొప్పవాడైపోతా ఉన్నాడని ఈర్ష కలిగి ఉన్నారు. అప్పుడు దేవుడైన యెహోవా యాకోబును దర్శించి, నువ్వు తిరిగి కనాను దేశమునకు వెళ్ళవలసిందిగా ఆజ్ఞాపించిన ఘట్టము అక్కడ రికార్డ్ చేయబడింది. అయితే యాకోబు అన్ని కూడా సర్దుకుని తన భార్యలను బిడ్డలను వెంట పెట్టుకుని కనాను వైపు ప్రయాణం సాగించాడు. మరి లాబాను వచ్చి చూసేటోకి యాకోబు అక్కడ ఉండడు. మరి లాబాను ఆగ్రహము తెచ్చుకొని యాకోబు ఎక్కడున్నాడని కనిపెట్టి అతని వెంట తరిమే ప్రయత్నం చేసి ఒక చోట యాకోబును కనుగొని, ఏంటి నువ్వు నాకు చేసిన పని, వెళ్ళిపోతానని చెప్తే నేనే సంతోషంగా పంపించేవాడిని కదా, నా మనవలను బిడ్డలను మరి ముద్దు పెట్టుకోకుండా మరి నన్ను ఇట్లా ఎందుకు చేసావని అతనితో మాట్లాడి ఆ రాత్రంతా కూడా యాకోబు దగ్గరే ఉండి అన్నపానములు పుచ్చుకొని ఉదయాన్నే మరి బిడ్డలను ముద్దు పెట్టుకొని ఈ యొక్క లాబాను వెళ్ళిపోవటం జరిగింది. అయితే లాబాను వెళ్ళిపోవటమే కాదు, ఇక్కడ పని చేశాడు. ఏం చేశాడంటే అతని దగ్గరున్న దాసులను కొంతమందిని పంపించి, మీరు యాకోబు కంటే ముందు కనానుకు చేరుకొని ఏశావు దగ్గరికి వెళ్ళి యాకోబు వస్తా ఉన్నాడన్న సమాచారాన్ని తెలియచేయండి అని చెప్పినప్పుడు వారు ఏశావు దగ్గరికి వెళ్ళి, ఇదిగో నీ తమ్ముడైన యాకోబు గొప్ప ధనవంతుడైపోయాడు, గొప్పోడైపోయాడు, ఆ మందలను ధనాన్ని వెండి బంగారాలను వెంట పెట్టుకుని మరి వస్తా ఉన్నాడని చెప్పినప్పుడు ఏశావు ఆగ్రహుడై మరి యాకోబును ఎట్లాగైనా చంపాలి అనే ఉద్దేశము కలిగి మరి మనుషులను అక్కడ నుండి పంపించడం జరుగుతుంది. అతడి కూడా బయలుదేరిన ఘట్టం అక్కడ రికార్డ్ అయింది. అయితే లాబాను పంపిన మనుషులు ఏశావుకు సమాచారం చెప్పడం మాత్రమే కాక రిబ్కా దగ్గరకు కూడా వచ్చి జరిగిన విషయాన్ని చెప్పారు. ఏశావు మరి మనుషులను వెంట పెట్టుకుని వెళ్ళిన విషయం కూడా రిబ్కాకు తెలిసినప్పుడు రిబ్కా తన దగ్గర ఉన్న కొంతమంది మరి దాసులను పంపించి, మీరు వెళ్ళి అర్జెంటుగా యాకోబును ఎదుర్కొని ఈ సమాచారం చెప్పండి అని చెప్పినప్పుడు వారందరూ కూడా వచ్చి యాకోబును ఎదుర్కొని, అయ్యా నీ అన్న మరి నిన్ను చంపడానికి మనుషులను వెంటబెట్టుకుని వస్తానన్నాడని చెప్పినప్పుడు ముందుగా వచ్చిన మనుషులను యాకోబు గుర్తుపట్టాడు. ఎందుకంటే వారందరూ కూడా తన తండ్రి దగ్గర ఉన్న మనుషులే కాబట్టి యాకోబుకు పరిచయం ఉంది కాబట్టి గుర్తుపట్టాడు. గుర్తుపట్టి మరి వారిని కౌగులించుకుని వారి యోగక్షేమాలు తెలుసుకున్నాడు. మరి దేవుడి వైపు చూసి మరి ఏశావు తనను చంపడానికి వస్తా ఉన్నాడు కాబట్టి మొర్ర పెట్టే ప్రయత్నము యాకోబు చేయటం మొదలుపెట్టాడు. ఈ వివరాలన్నీ కూడా 31వ అధ్యాయము యాషారు గ్రంథములో లిఖితమై ఉన్నాయి. మరి 32, 33 అధ్యాయాల్లో ఇంకా సంచలనాత్మకమైన విషయాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా తర్వాత వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి వీడియో మీకు నచ్చిందని నమ్ముతా ఉన్నాను. ఇంతకు ముందున్న యాషారు గ్రంథంలోని వీడియోస్ కూడా ఖచ్చితంగా చూడండి. ఆ లింక్స్ అన్ని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మర్చిపోకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.